Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన సగ్గు బియ్యం రాగి దోశలండి. మనకు సమ్మర్లో స్పెషల్గానే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్చగా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందు అదే కాకుండా ఇందులోకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండింటి కాంబినేషను సూపర్ అనే చెప్పుకోవచ్చు. అలాగే మనకు ఎండాకాలంలో ఇలా రాగులు సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. అందుకనేసి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ ఒక రెండు గ్లాసుల రాగులను అయితే తీసుకున్నాను. మనము ఎప్పుడు తినే దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి దోశలు తినడం వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సగ్గు బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ మినపప్పు కూడా అవసరం లేదు. ఇలా వీటన్నింటినీ శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాను. మనకి ఇది పిండి అనేది పులియాల్సిన అవసరం అయితే లేదు. ఇందులోనే మనం కావాలనుకుంటే మినపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయట్లేదు. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కొని ఇదైతే నేను నైట్ నానబెట్టేస్తున్నాను. మార్నింగ్ అప్పటికప్పుడు మనము బ్రేక్ఫాస్ట్లకి చేసుకోవచ్చు. ఇలా నానబెట్టేస్తున్నాను. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన వీడియోని ఎంతమంది చూసినా లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. అలాగే చివరి వరకు చూసిన తర్వాత వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మార్నింగ్ కల్లా మనకి చక్కగా నానిపోతాయి సగ్గు బియ్యము రాగులు అనేది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మెయిన్ పాయింట్ ఏమిటంటే ఇక్కడ మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల మనకి రాగులు అనేది అన్నీ పైకే వచ్చేస్తాయి. లాస్ట్ టైం ఒకరు మనకు కామెంట్ చేశారు, ఇలా మిక్సీ పట్టేటప్పుడు రాగులన్నీ కూడా అలాగే ఉంటున్నాయని. ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు రాగులు అనేది గ్రైండ్ అవ్వవు. అందుకనేసి ముందుగా మనం రాగులు గ్రైండ్ చేసి కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం నేనైతే ఇక్కడ ఒక గంట ముందు అయితే ఇది గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు చట్నీ కోసం పచ్చిమిర్చిని వేయించుకుందాము. ఇప్పుడు కారానికి తగినంత పచ్చిమిరపకాయల్ని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. పల్లీలు అనేది నేను ఆల్రెడీ ముందే వేయించుకున్నాను. మనకి ఇక్కడ చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత ప పచ్చిమిర్చి పక్కకు తీసేసుకొని చట్నీలోకి పోపు పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఇచ్చేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని ఇలా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనకి పచ్చి కొబ్బరి అప్పటికప్పుడు ఫ్రెష్ కొబ్బరి తీసుకున్నాం అనుకో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చట్నీను పెసరట్లకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం పచ్చి కొబ్బరిని అంతా కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ కొద్దిగా వేయించిన పల్లీలు, అలాగే పప్పులు, కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మనకు కరివేపాకు డైరెక్ట్గా తినరు కదా, అప్పుడప్పుడు ఇలా చట్నీలో కూడా వేసుకున్నాం అనుకో హెల్త్కు చాలా మంచిది. కరివేపాకు తీసుకోవడం వల్ల మనకు జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మనకి చట్నీ అనేది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతటిని కూడా మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకొని కలిపేసుకుందాము. ఇది మనకి చట్నీ అనేది గట్టిగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మనకు తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ పచ్చి కొబ్బరి కూడా మనకు హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు ఇక్కడ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిలో రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకోవాలి. వంట సోడా ఎందుకంటే మనకి ఇక్కడ పిండి పులవలేదు కాబట్టి వంట సోడా వేసుకోవడం వల్ల దోశలు అనేది మనకు చాలా బాగా వస్తాయి. పైన పిండిలా లేకుండా బాగా కాలుతుంది దోశ అనేది. చూసారు కదా, ఇక్కడ మనము ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దోశనైతే నార్మల్గా మనం ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు కొంచెము కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కాల్చుకోవాలి. పల్చగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ దోశ అనేది మనకి బాగా కాలనివ్వాలి. రాగి దోశ ఎక్కువగా టైం పడుతుంది. మనం నార్మల్ దోశ అయితే తొందరగా కాలుతుంది కదా, కొంచెం రాగి దోశ అనేది కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి. చూసారు కదా, వేడి వేడిగా సగ్గు బియ్యం రాగి దోశ అయితే మనకి రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అలాగే ఇంకొక దోశను కూడా వేస్తున్నాను. మనము నాన్ స్టిక్ పైన ఫస్ట్ టైము కొద్దిగా ఆయిల్ అప్లై చేసి వాటర్ చల్లిన తర్వాత దోశ వేసుకుంటే మనకు దోశ అనేది అతుక్కుపోకుండా చాలా బాగా వస్తుంది.
చూసారు కదా, ఇంకొక దోశని కూడా వేసుకొని తీసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం రాగి దోశలు తయారైపోయినాయి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఇది అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే మనము మెత్తగా కావాలనుకుంటే దోశ ఇలాంటి పెనం పైన ఇంకొద్దిగా పల్చగా పిండిని కలుపుకొని ఇలా దోశ వేసేసుకుంటే మనకు ఇదనేది ముసలి వాళ్ళు, చిన్నపిల్లలకి.